హలో అండి, జొన్న రొట్టె, రాగి రొట్టె, సజ్జ రొట్టె ఇలా చాలా రకాలైన రోటీస్ తినుంటాం కదా. పొంగలితో ఎప్పుడైనా రోటీస్ తిన్నారా? నేనైతే తినడం ఇదే ఫస్ట్ టైం. మీరు ఎవరైనా ఇలా తిన్నారేమో కామెంట్ చేయండి. ఈ రెసిపీ అయితే నాది కాదు, మా ఫ్రెండ్ది. మిగిలిపోయిన పొంగలితో ఇలా రోటీస్ చేసుకోవచ్చని ఒక్కరోజు చేసింది. చాలా టేస్టీగా ఉన్నాయి, అందుకే నేను కూడా ట్రై చేస్తున్నా. ఒక్కోసారి పొంగలి మిగిలిపోతూ ఉంటుంది కదా, అది వేస్ట్ చేయకోకుండా ఇలా రోటీస్ చేసేసుకోండి. రెసిపీ ఎలాగో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో పొంగలి, బియ్యపిండి, సాల్ట్, సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం రొట్టెలకు ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నాకైతే సాల్ట్ సరిపోలేదు, అందుకే మళ్ళీ యాడ్ చేసుకున్నాను. బియ్యపిండి యాడ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటే కన్సిస్టెన్సీ అర్థమవుతుంది. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా చేతిలోకి తీసుకొని ముద్ద చేస్తే చేతికి అంటుకోకుండా రావాలి. ఈ కన్సిస్టెన్సీలో వస్తే ఇంకా రొట్టెలు చేసుకోవడానికి రెడీ అయిపోయినట్టే. నేను ఈ సైజులో రోటీస్ చేసుకుంటున్నాను. ప్యాన్కి ఆయిల్ గ్రీస్ చేసి తర్వాత మనం ముందుగా ముద్దలాగా చేసుకున్న ఆ పిండి ముద్దను పెట్టేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ సన్నగా మరీ లావుగా లేకోకుండా మీడియం సైజులో పిండిని తట్టుకోవాలి. ఈ రోటీస్ని చిన్నవిగా చేసుకుంటే క్రిస్పీగా బాగా వస్తాయి. అదే పెద్దగా చేస్తే ఫ్లిప్ చేసేటప్పుడు విరిగిపోతాయి. ఈ రోటీస్ని స్లో ఫ్లేమ్లో కాల్చుకుంటేనే క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్లో కాలిస్తే అంత టేస్ట్ ఉండవు. లెఫ్ట్ ఓవర్ పొంగల్తో ఈ రోటీస్ నచ్చాయా? నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.